Mega power star Ram Charan ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఫాలోయింగ్ ఉన్న హీరోలలో ఒకరు. మెగాస్టార్ చిరంజీవి నటవారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన చరణ్ అద్భుతమైన నటనతో తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకున్నారు. ముఖ్యంగా రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ సినిమాతో వరల్డ్ వైడ్ క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఇక ఈ మూవీలో అల్లూరి సీతారామరాజు పాత్రలో చరణ్ నటన చూసి హాలీవుడ్ మేకర్స్, విదేశీయులు సైతం ఆశ్చర్యపోయారు. దీంతో అటు world wide Charan fan following కూడా పెరిగింది. ముఖ్యంగా విదేశాల్లో చెర్రీ డయాడ్ ఫ్యాన్స్ ఉన్నారు. ఈ సినిమా తర్వాత మెగా హీరో నటిస్తున్న చిత్రం game changer. Successful director Shankar రూపొందిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ మూవీ విడుదల తేదీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు చరణ్ ఫ్యాన్స్ క్రేజ్ చూసి నెటిజన్స్ అవాక్ అవుతున్నారు. తాజాగా రామ్ చరణ్ ఆస్ట్రేలియా వెళ్లాడు. Indian film festival of Melbourne event లో పాల్గొనడానికి చరణ్ నిన్న ఉదయం ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ చేరుకున్నాడు. అక్కడి ఎయిర్పోర్ట్ లో చరణ్ కోసం చాలా మంది ఫ్యాన్స్ అక్కడే ఉండి ఇండియన్ ఇండియన్స్ వచ్చి మెగా హీరోకు స్వాగతం పలికారు. అలాగే అక్కడ జరుగుతున్న Indian film festival Melbourne event కోసం కూడా చాలా మంది అభిమానులు, ఇండియన్స్ తో పాటు ఆస్ట్రేలియా ప్రజలు కూడా హాజరయ్యారు. వేడుక అనంతరం చరణ్ తో ఫొటోస్ దిగడానికి, షేకండ్స్ ఇవ్వడానికి జనాలు ఎగబడ్డారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ నెట్టింట వైరల్ గా మారాయి. ఆస్ట్రేలియాలో చరణ్ క్రేజ్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్.